కార్యక్రమాన్ని గత సంవత్సరం నుంచి మా మంత్రివర్యులు దామోదర రాజనరసింహ గారు ఈ నియోజకవర్గానికి మరి ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి మనము మొత్తం నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేయాలా, రైతులకు మరి వ్యవసాయ పరంగా లాభం చేకూర్చాలనే ఉద్దేశంతో 1,000 కోట్లతోని ఈ 5 మండలాలకు కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా ఈనాడు మనకు 1,08,50,000 మరి సర్వే కొరకు ఈ 136 జీవో ద్వారా మరి అమలు చేస్తూ దీన్ని ఇమీడియట్గా ఆల్రెడీ టెండర్ ప్రాసెస్ కూడా ఇదివరకు జరిగిన వాళ్ళకే ఇంట్రెస్ట్ చేశారు కాబట్టి ఇది ఎక్కువ ఆగదు కాబట్టి మరి ఈ నెల 2 నెలల్లో ఇది సబ్మిట్ చేస్తారు రిపోర్టు. ఆఫీసర్ సబ్మిట్ చేసిన తర్వాత ఇమీడియట్గా ముఖ్యమంత్రి గారు ఈ నియోజకవర్గానికి వచ్చి సింగూరు దగ్గర పెద్దరెడ్డిపేట దగ్గర మరి లిఫ్ట్ను ప్రారంభిస్తారు కాబట్టి అంటే మరి ఫౌండేషన్ చేస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. దీనికి ముఖ్యమైన మన నాయకుడు మన మంత్రివర్యులు ఎంతో కష్టపడి ఈనాడు ప్రభుత్వ పరంగా ఎన్నో కార్యక్రమాలు ఈ నియోజకవర్గం తీసుకొచ్చినప్పటికీ ఇది అతిపెద్ద కార్యక్రమంగా భావిస్తాము. మరి అందరూ కూడా ప్రజలందరూ ఇక్కడ ఉన్నటువంటి మరి 120 గ్రామాలకు ఇంచుమించుగా మనకు లాభం చేకూరుతుంది. అన్ని కుంటలకు అది మొత్తం గ్రావిటేషన్ ద్వారా పైప్ లైనింగ్ కానీ ఇది కానీ ఓన్లీ ఇది నింపడమే కాకుండా మొత్తం ఇక్కడ ఉన్నటువంటి టోటల్ ఏరియా 40,000 ఎకర్స్ మరి ఇంత పెద్ద మొత్తంలో మరి సాగునీరు జరగబోతుంది. అట్లనే హైదరాబాద్కు గతంలో 2 TMC అని అన్నప్పుడు ఇది 29 TMCతో ఉన్నటువంటి సింగూర్ ప్రాజెక్టు 2 TMC హైదరాబాద్కి ఇచ్చి ఎక్కడ కూడా అగ్రికల్చర్కి ఇవ్వాల్సిన లేకుండా ఇబ్బందులు ఉండేవి గతంలో. ఈనాడు కాళేశ్వరం ద్వారా 20 TMC వాటర్ను సింగూరులో నింపబోతూ ఉన్నారు. దాన్ని టైఅప్ చేస్తూ ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు కాబట్టి మరి ముఖ్యమంత్రి గారికి అట్లనే ఇరిగేషన్ మినిస్టర్ అయినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి గతంలో కూడా 2-3 సార్లు మీటింగ్ పెట్టినప్పుడు సార్ మంత్రి గారు నన్ను పిలిచినప్పుడు నేను కూడా మీటింగ్ పోయినాను. అక్కడ మాత్రము చాలా దాన్ని మినిట్స్లో పెట్టి ముఖ్యమంత్రి గారికి తీసుకుపోయి ఇక్కడ చాలా అవసరం, ఈ ఏరియాలో డ్రాట్ ఏరియా చాలా కష్టపడి అగ్రికల్చర్ మంచి ల్యాండ్స్ ఉన్నాయి కానీ వాటర్ లేదనే ఉద్దేశంతో ఈనాడు ఇంత మంచి కార్యక్రమం తీసుకుంటున్నందుకు మన మంత్రివర్యులు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఇంకా ఎందుకంటే ఊరికే చెప్పకుండా జీవో ద్వారా అందరికీ తెలియాలని, ప్రెస్ సోదరులకు కానీ మీడియా సోదరులకు అందరికీ తెలియాలనే ఉద్దేశంతో ఈనాడు ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఇది అతి త్వరలో మరి మనకు 2-3 సంవత్సరాల్లో కంప్లీట్ అవుతుంది ప్రోగ్రాం. మరి ఇంకా డిపిఆర్ అనేది ఉన్నటువంటి ఎస్సీ అందరూ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. ఒక 2 నెలలు 3 నెలల్లో మనకు సర్వే రిపోర్ట్స్ వస్తాయి. సర్వే రిపోర్ట్ సబ్మిట్ కాగానే ఇమ్మీడియట్గా మళ్ళీ జీవో వస్తుంది. మళ్ళీ డబ్బు ఒకేసారి అంత కాకుండా టోటల్ ఇన్వెస్ట్మెంట్ మాత్రం 1000 కోట్లు కాబట్టి మనకు ఈ అందోల్ నియోజకవర్గానికి పెద్ద కార్యక్రమంగా భావిస్తూ, మరి అంతేకాకుండా ఈ అందోల్ నియోజకవర్గంలో అన్ని మండలాల్లో ఈ వారం 10 రోజుల్లో ఎన్నో ఇనాగ్రేషన్స్. మరి ఇప్పుడే మరి ఈరోజు మంత్రి గారు చాలా మంది ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినారు. మరి మున్సిపాలిటీలో కానీ, జోగిపేట కానీ, మరి అల్లాదుర్గ మండలం కానీ, మరి పక్కపోతే కుక్కల్ మండలం కానీ, ఇట్లా అన్ని జాగాల్లో కేజీబీవీలు కానీ, మరి పిల్లల గురించి మరి ప్రతి నియోజకవర్గానికి ఆల్రెడీ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కూడా ఇచ్చినారు 200 కోట్లతో. అదే కాకుండా ఈనాడు ప్రభుత్వం తీసుకున్నటువంటి అన్ని కార్యక్రమాలు, రైతు భరోసా చూస్తే మనం కంప్లీట్ చేసినారు. మరి అట్లానే ఇంకా నెక్స్ట్ వచ్చేది యువశక్తి, అంటే ఈ యువకులకు ఒక్కొక్కరికి ఒక 5 లక్షల రూపాయలతోని వాళ్ళకు ఒక లోనింగ్ చేసి 1 లక్ష మాఫీ చేసి ఆ కార్యక్రమం త్వరలో చేయబోతూ ఉన్నారు. మరి 200 యూనిట్ల కరెంటు కానీ, ఈనాడు ఫ్రీ బస్సు కానీ, మరి ఎన్నో కార్యక్రమాలు ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలు అప్రిషియేట్ చేయాల్సిన అవసరం ఉంది. మరి 20,000 21,000 రూపాయలను రుణమాఫీ అనేది ఎక్కడ లేదు, ఏ రాష్ట్రంలో జరగలేదు. భారతదేశంలోనే తెలంగాణలో ప్రత్యేకంగా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇంత పెద్ద కార్యక్రమం చేస్తా ఉన్నాం కాబట్టి దానికి ఈ సందర్భంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా నన్ను టీపీసీసీ వైస్ ప్రెసిడెంట్గా నియమించినందుకు మా మంత్రి గారికి, దామోదర్ రాజనరసింహ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ యొక్క ఈ